మనం రైలు ప్రయాణాలు చేసేటప్పుడు అప్పుడప్పుడు రైలు పట్టాలు తప్పడం చూస్తుంటాం. అందుకు అనేక కారణాలు ఉంటాయి. రైలు సాధారణంగా వెళ్తున్నప్పుడు అది చాలా ట్రాక్స్ మారుతూ ఉంటుంది. అయినా అప్పుడు పట్టాలు తప్పదు. అది ఎలా సాధ్యమో తెలుసుకుందాం. విమానాలు గాల్లో వెళ్తాయి, బస్సులు రోడ్లపై వెళ్తాయి, సాంప్రదాయ రైళ్ళు పట్టాలు తప్పనిసరి. అదే మాగ్లేవ్ ట్రైన్స్ అయితే కనుక పట్టాలు అతుక్కోకుండా గాలిలో ఉన్నట్లుగా వెళ్తాయి. అందుకు మ్యాగ్నెటిక్ నెక్ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు మనం రైలు పట్టాలు మారేటప్పుడు ఎందుకు పట్టాలు తప్పదు అనేది చూద్దాం. దీని వెనుక టెక్నికల్ అంశాలు చాలా ఉంటాయి. అవన్నీ రైల్వే ఇంజనీరింగ్ భాగం. రైలు చక్రాలు, పట్టాల రూపకల్పన, ఘర్షణ శక్తి వంటి అంశాలు ఇందులో కీలక పాత్ర పోషిస్తాయి. రైలు పట్టాలు ఉక్కు లేదా ఇనుముతో తయారవుతాయి. ఇవి అత్యంత బలమైనవి. రైలు బరువును తట్టుకునేలా రూపొందించినవి. రైలు చక్రాలు ఒక ప్రత్యేకమైన ఆకారంలో ఉంటాయి. దీన్ని ప్లాంజ్ అంటారు. రైలు చక్రం పట్టాలపై సరిగ్గా కదలటానికి ఈ ప్లాంజ్ సహాయపడుతుంది. ప్లాంజ్ వల్ల రైలు చక్రం పట్టాల నుంచి పక్కకు పోకుండా, ట్రాక్ తప్పకుండా ఉంటుంది. ఈ రూపకల్పన వల్ల రైలు ఎంత వేగంగా వెళ్ళినా, మలుపు తిరిగినా పట్టాలపైనే ఉంటుంది. పట్టాలు మార్చే విధానం కూడా ఒక శాస్త్రీయ ఆవిష్కరణ. రైల్వే ట్రాక్కి స్విచ్ లేదా పాయింట్స్ అని పిలిచే వ్యవస్థ ఉంటుంది. అది రైలు ఒక పట్టం నుంచి మరొక పట్టానికి మారటానికి ఉపయోగపడుతుంది. ఈ స్విచ్లు ఖచ్చితమైన మ్యాథమెటికల్ లెక్కలతో రూపొందించినవి. తద్వారా రైలు సురక్షితంగా ట్రాక్ మారగలదు. ఈ ప్రక్రియలో రైలు చక్రాలు పట్టాల గైడ్లతో ఖచ్చితంగా సరిపోతాయి. అందుకే పట్టాలు మారేటప్పుడు రైలు ఎట్టి పరిస్థితుల్లో పట్టాలు తప్పదు. ఘర్షణ శక్తి కూడా రైలు పట్టాలపైన ఉండటానికి కీలకంగా ఉంటుంది. రైలు చక్రాలు పట్టాల మధ్య ఒక రకమైన ఘర్షణ ఉంటుంది. ఇది రైలును స్థిరంగా ఉంచుతుంది. ఈ ఘర్షణ శక్తి రైలు పట్టం నుంచి జారకుండా చూస్తుంది. ముఖ్యంగా వంపులు తిరిగేటప్పుడు లేక ఆకస్మిక బ్రేకింగ్ సమయంలో ఇది బాగా పనిచేస్తుంది. రైలు బరువు, పట్టాలపై ఒత్తిడి కూడా ఈ స్థిరత్వాన్ని పెంచుతాయి. రైల్వే ట్రాకులను ఒక నిర్దిష్ట కోణంలో రూపొందిస్తారు. దీన్ని కాంట్ అంటారు. ఈ కాంట్ వల్ల వంపుల దగ్గర రైలు సమతుల్యంగా ఉంటుంది. ఈ రూపకల్పన వల్ల రైలు అధిక వేగంతో వంపులు తిరిగినప్పటికీ కూడా పట్టాలపైనే ఉంటుంది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Thanks for watching.